కొలాప్స్ అయిపోయి హెచ్ఐవితో చనిపోయాడు ఆయన ఫాదర్. ఆయన పలకరించడానికి ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ నువ్వే అందాళ్ళమ్మ కొడుకుని చూసి, నెక్స్ట్ నువ్వే, ఈరోజు మీ నాన్న, నెక్స్ట్ నువ్వే అని చెప్పి ఆడు ఆ రోజు ఏడుస్తున్నాడు. ఈ విషయం నెక్స్ట్ నువ్వే అని అంటున్నావు, ముందెందుకు చెప్పలేదని అడుగుతున్నాడు. ముందు చెప్పదా తల్లి? ఏం చేసి ఉంటాడు వీడు? తల్లి ఉపదేశాన్ని తోసేశాడు. తండ్రి చేస్తున్న పని మొదటి రోజు వీడు కూడా వ్యతిరేకించుంటాడు, కానీ నెమ్మదిగా వ్యసనానికి ఏమయ్యాడు? సరెండర్ అయిపోయాడు. కాబట్టి తల్లిదండ్రులారా, నైతికంగా దిగజారిన మీరు మీ పిల్లలకి విలువలు ఎలా బోధించగలరు? పరిపూర్ణతను మీరు ఎలా హెచ్చరించగలరు? ఒక ఆర్థికమైన బలహీనతలో మీరు జారిపోయి మీరు అప్పులు పాలై మీ కొడుక్కి ఒరే అది చేయకరా ఇది చేయకరా అని మీరు ఎలా చెప్తారు? మీరు చేసేటువంటి పని దుర్మార్గమైన పనులయ్యి, దుష్టుని సహవాస సంబంధమైన పద్ధతులయ్యి మీ కుటుంబానికి మీరు ఏ దారిలో మాదిరిని ఇస్తారు? అది చెయ్యొద్దని చెప్తున్నాడు. ఆ కళ్ళు పీక్కుపోతాయి అని అంటే గుడ్డోడు అవుతాడు, పని చూడలేని వాడు అవుతాడు, ఎవడో చెప్తే వినే, ఎవడో చెప్తే చేసే పరిస్థితి దిగజారిపోతారు. ఆ స్థాయికి దిగజారొద్దని చెప్తుంది. ఉపదేశాన్ని తృణీకరించకుండా తల్లిదండ్రులతో బతికే జీవితాన్ని జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తుంది మనకి. ఈ రోజుకి మనలో చాలా మంది పిల్లలతో పోటీ పడి ఏదో చేయలేకపోయామని పిల్లలు చేసే పరిస్థితులకు లోబడి నోర్లు మూసుకుని బతుకుతున్నారు, చెప్పలేకపోతున్నారు. ఏమనంటే మనం ఏమన్నా సంపాదించామా, మనం ఏమన్నా ఇచ్చామా, మనం ఏమన్నా వాటా పంచామా, పిల్లలకి మనం ఏమి ఇచ్చామని వాళ్ళకి చెప్తాం. ఈరోజు వాళ్ళు పంచం చేయరాం, వాళ్ళు ముద్దేస్తే తినాలి, మందు వేస్తే వేసుకోవాలి, అంతకుండా మన దగ్గర ఏముంది, మూసుకుని ఉంటే బెటరు అన్నట్టు తల్లిదండ్రులు దిగజారుతున్నారు, పడిపోతున్నారు. కానీ పిల్లలకి ఏమి ఇచ్చాడు ఆజ్ఞ? తల్లిదండ్రులుగా వారు మీకు మీకు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని వాళ్ళు చేస్తారు. మిమ్మల్ని పెంచి పోషించి వృద్ధిపరిచి నిలవబెట్టి పలి పరిపాలించే దక్షతకు పెంచిన వాడు దేవుడు. దేవుడు మీకు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే మీ తల్లిదండ్రులకు మీరు భయపడాలి. వాళ్ళు ఇచ్చారని కాదు, వాళ్ళు చేశారని కాదు, వాళ్ళు వాటా పంచారని కాదు, వాళ్ళు మీకేదో ఆస్తులు వారసత్వం ఇచ్చారని కాదు, మీరు వాళ్ళకి భయపడాలి. Because మిమ్మల్ని పెంచిన వాడిని నేను, మిమ్మల్ని వృద్ధిపరిచిన వాడు నేను, మీకు ఆలోచన ఇచ్చిన వాడు నేను, మీకు ఆరోగ్యమును బలమును ఫలమును పంచిన వాడు నేను. కాబట్టి నేను మీకు ఇచ్చినందుకు మీరు వాళ్ళకి చేయాల్సిందే.
తండ్రికి మీలో ప్రతివాడును తన తల్లికి తన తండ్రికి భయపడవలెను.
ఖచ్చితంగా అక్కడ ఒక పదం వాడలే, మీ తల్లికి, తల్లి సమానులకు తండ్రి సమానులకు మీరేమవ్వాలి?
తండ్రికి,
ఇంకా ఖచ్చితంగా భయపడాల్సిందే.
భయపడవలెను.
దేవుడు పరిశుద్ధుడు కాబట్టి. మళ్ళీ చెప్పండి, ఎందుకు భయపడాలి అని అంటే, ఎందుకు దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం భయపడాలి? ఇక్కడ కండిషన్ ఏంటంటే, నీ భయము నాటకం అవ్వకూడదు.
పరిశుద్ధ.
నీ భయము అవతల వాళ్ళకి కనపడేటువంటి బయట వాళ్ళకి కనిపించే వేషం అవ్వకూడదు. పరిశుద్ధమైన భయమై ఉండాలి. అందుకు ఆయన పరిశుద్ధుడని నొక్కి చెప్తున్నాడు.